ప్రస్తుతం మోస్ట్ అవైటెడ్ చిత్రాల్లో రామాయణ ఒకటి. డైరెక్టర్ Nitesh Tiwari తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇటీవల విడుదలైన ఫస్ట్ గ్లింప్స్ మూవీపై మరింత హైప్ క్రియేట్ చేసింది. ఇందులో Tollywood, Bollywood, కోలీవుడ్ స్టార్స్ ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. దీంతో ఇప్పుడు ఈ తారల పారితోషికం వివరాలు తెగ వైరలవుతున్నాయి. భారతీయ సినీ పరిశ్రమలో ఇప్పటివరకు నిర్మించిన అతిపెద్ద, అత్యంత ప్రతిష్టాత్మకమైన సినిమాల్లో రామాయణ ఒకటి. ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో దాదాపు రెండు భాగాలుగా రూపొందిస్తున్నారు. ఇటీవలే జూలై మూడున విడుదలైన ఫస్ట్ లుక్ గ్లింప్స్ సినిమాపై అంచనాలు పెంచేశాయి. దీంతో ఈ సినిమా గురించి పాన్ ఇండియా మూవీ లవర్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. డైరెక్టర్ Nitesh Tiwari ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో యష్ రావణుడి పాత్రలో నటిస్తుండగా Ranbir Kapoor రాముడిగా పాత్రలో నటిస్తున్నారు. అలాగే సీత పాత్రలో సౌత్ బ్యూటీ సాయి పల్లవి నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో సన్నీ డియోల్ హనుమంతుడిగా కనిపించనున్నారు. బాక్సాఫీస్ వద్ద ఇప్పటివరకు ఏ సినిమా నమోదు చేయని విజయాన్ని రామాయణ సినిమా సృష్టించనుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఇప్పుడు ఈ సినిమాలో నటిస్తున్న సెలబ్రిటీల పారితోషికాల గురించి ఇప్పుడు నెట్టింట చర్చ నడుస్తుంది. రణబీర్, సాయి పల్లవి ఈ సినిమాకు ఎంతవరకు పారితోషికం తీసుకుంటున్నారో మీకు తెలుసా? అయితే ఇప్పుడు పూర్తి వివరాలు తెలుసుకుందామా? నివేదికల ప్రకారం రెండు భాగాలుగా రూపొందుతున్న ఈ సినిమాకు Ranbir Kapoor ఒక్కో భాగానికి డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పారితోషికం తీసుకుంటున్నారట. అంటే రెండు భాగాలుగా మొత్తం నూట యాభై కోట్ల రూపాయలు సంపాదిస్తాడు. గతంలో రణబీర్ ఒక్కో మూవీకు యాభై కోట్ల రూపాయలు తీసుకున్నారు. అలాగే సీతమ్మ పాత్ర కోసం సాయి పల్లవి ఒక్కో భాగానికి ఆరు కోట్ల రూపాయలు పారితోషికం తీసుకుంటుంది. రెండు భాగాలకు మొత్తం పన్నెండు కోట్ల రూపాయలు తీసుకుంటుందని సమాచారం. ఇక గతంలో ఒక్కో సినిమాకు సాయి పల్లవి మూడు కోట్ల రూపాయలు తీసుకుందట. ఇక ఇప్పుడు ఈ సినిమాకు రెండు వందలు శాతానికి పైగా పారితోషికం తీసుకుంటుంది. ఈ మూవీ మొదటి భాగానికి తొమ్మిది వందల కోట్ల రూపాయలు, రెండవ భాగానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నట్లు సమాచారం. మొత్తం రూ పాయింట్ ఒకటి ఆరు సున్నా సున్నా కోట్లతో ఈ సినిమా రెండు భాగాలను నిర్మించనున్నారు. వచ్చే ఏడాది దీపావళికి ఈ సినిమా ఫస్ట్ పార్ట్ రిలీజ్ చేయనున్నారు. ఇవి కూడా చదవండి. Tollywood ఇండస్ట్రీలో తోపు హీరోయిన్, సినిమాలు వదిలేసి మైక్రోమాక్స్ సీఈఓతో ప్రేమ, ఇప్పుడేం చేస్తుందంటే పాకీజా వాసుకి. అయ్యో పాపం, దీనస్థితిలో ఒకప్పటి కమెడియన్ పాకీజా, సాయం చేయాలంటూ కన్నీళ్లు. Telugu cinema. అయ్య బాబోయ్, ఈ హీరోయిన్ ఏంటి ఇట్టా మారిపోయింది, భయపెడుతున్న అందాల రాశి న్యూలుక్. Tollywood నలభై రెండు ఏళ్ల వయసులో గ్లామర్ బ్యూటీ అరాచకం, తల్లైన తగ్గని సోయగం, నెట్టింట ఫోటోస్ వైరల్.